Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ మరి సెకండ్ ఇది. So free online test two అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో పేపర్ టూ కి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్, సో దీనిని ఏ విధంగా రాయాలి? సో ప్రీవియస్ టెస్ట్ లో మాకు చాలా మంది సో లింక్ ఓపెన్ కావడం లేదు సార్, ఇంకొకటి సో రీచ్ లిమిట్ అనేది రీచ్ అయిపోయింది సార్ అని చెప్పి చాలా మంది అయితే ఆస్పిరెంట్స్ చెప్పినటువంటి సందర్భం అయితే ఉంది. సో ఈసారి అవన్నీ కాకుండా సో చాలా పకడ్బందీగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీకోసం అయితే టెస్ట్ టూ అయితే తీసుకొచ్చాను. సో ఏ విధంగా రాయాలి అనేటటువంటిది మరి ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ప్లీజ్ తప్పకుండా మన యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కంపల్సరీ చెప్తున్నాను, వీటికి ఆన్సర్ చేస్తే మాత్రం మీకు మార్క్స్ పక్కా వస్తాయి. సో మెయిన్ ఎగ్జామ్ లో అట్లాంటి బిట్స్ అయితే ఫ్రేమ్ చేశాను. రైట్, ఇక చూసినట్లయితే లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా మీరు మీ యొక్క లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు మామూలుగా డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దండి, డిస్క్రిప్షన్ లోనే డిస్క్రిప్షన్ లోనే లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ మీ యొక్క మొబైల్లోనే రాసుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ చూడండి, T S P S C S W O online test two అండి ఇది. సో మన మాస్టర్ టీవీ కండక్ట్ చేస్తున్నటువంటి టెస్ట్ టూ అనమాట. సో ఇందులో మనకు టోటల్ గా ఫిఫ్టీ మినిట్స్ టైం ఉంటుంది అనమాట. సో ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంటుంది. సో దీనిపైన స్టార్ట్ చేసి మీరు ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఇక్కడ your name and district must be correct అని చెప్తున్నాను, ఎందుకంటే డిస్టిక్ ఏందో మీరు మెన్షన్ చేయమని చెప్తున్నాను. రేపటి నాడు మనకు మీ యొక్క డిస్టిక్ లో ఏ విధంగా మీరు టాప్ లో ఉన్నారని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఇవి జోనల్ పోస్టులు కాబట్టి కొద్ది రోజులలో జోన్ వైజ్ గా కూడా నేను టెస్టులు అనేది కండక్ట్ చేస్తాను ఖచ్చితంగా. సో ఇక్కడ మీరు మీ యొక్క నేమ్ అండ్ మీ యొక్క డిస్టిక్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రైట్ స్టార్ట్ అనే దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ స్టార్ట్ అనే దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఎగ్జామ్ పేపర్ అయితే మరి ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. రైట్, ఇక్కడ మీరు డీటెయిల్స్ చూడొచ్చు. ఇక్కడ టైం అనేది లెఫ్ట్ అవుతూ లెఫ్ట్ అయిపోతూ ఉంటది. Total fifty minutes. So మనకు టైం అనేది మరి తగ్గుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ మనం చూసుకోవాలి. సో ఇక్కడ మీ యొక్క నేమ్, ఓకేనా? సో నేమ్ ఇక్కడ నేను ఇస్తాను ఎగ్జాంపుల్. రైట్, మీ యొక్క నేమ్ ఇవ్వండి ఇక్కడ. దాని తర్వాత మీ యొక్క డిస్టిక్, సో మీ యొక్క డిస్టిక్ ఇవ్వండి. రైట్, ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. రైట్, మనకు క్వశ్చనరీ పేపర్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో దీంట్లో మనకు టోటల్గా ఫిఫ్టీ బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. సో మీరు ఈజీగా రాసుకోవచ్చండి. సో ఇక్కడ మనం మొత్తం టోటల్గా రాసిన తర్వాత లాస్ట్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలో అది కూడా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బిట్స్ నేను ఆన్సర్ చేస్తున్నానండి. రైట్, అంటే ఏదో ఒకటి అలా ఆన్సర్ చేస్తున్నాను ఈ విధంగా.
రైట్, అంటే మీకు మొత్తం చూపిస్తే చాలా లేట్ అవుతుంది, బట్ ఆన్సర్ చేస్తున్నాను. అయితే ఆస్పిరెంట్స్కి ఒక ముఖ్య గమనిక, ప్లీజ్ ఏమనుకోవద్దు. సో సార్ ఏంటి ఇలాంటి అనౌన్స్మెంట్ చేస్తుండ అని చెప్పేసి అనుకోవద్దండి. ప్లీజ్ దయచేసి ఇక్కడ మీరు కొద్దిగా మరి సాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో హాస్టల్ వార్డెన్ యొక్క అభ్యర్థులకి సో ఇట్లాంటి టెస్టులు కానీ గ్రాండ్ టెస్టులు రాయడానికి మన యొక్క టీవీ మన యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఎప్పుడు కూడా మీకు సహాయం చేస్తూనే ఉంటుంది. అయితే ఈ యొక్క డిటిపి వర్క్ కానీ ఇట్లాంటిది కూడా మరి చేయడానికి కొంచెం అంత మనకు ఖర్చు అయితే అవుతుందన్నమాట. సో మీరు అంటే not mandatory అందరూ పేమెంట్ చేయాలని కాదు, ఎవరైనా ఖచ్చితంగా హెల్ప్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు కింద కనిపించేటటువంటి నెంబర్కి ఓన్లీ ఫోన్పే అండి. ఫోన్పే ఒక రూపాయి నుంచి ఐదు రూపాయల వరకు మీరు ఎంతైనా సరే మన పేమెంట్ అయితే చేసి కొద్దిగా మాకు సహాయం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ అప్కమింగ్ టెస్ట్లో దాదాపుగా యా ఇక్కడ ఫిఫ్టీ బిట్సే అందించాను, కానీ మనకు నూట యాభై బిట్లు కూడా అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయన్నమాట, మీకు ఎగ్జామ్ కి ముందు గ్రాండ్ టెస్టులు కూడా అందిస్తాను. సో తప్పకుండా దయచేసి ఆస్పిరెంట్స్ ఎవరైనా మీకు ఇష్టం ఉంటేనే చెయ్యండి, ఇది బలవంతం ఏం లేదు. ఓన్లీ ఆ నెంబర్కి ఒక్క రూపాయి నుంచి ఐదు రూపాయల లోపు మీరు చేయాలనుకుంటే ఫోన్ పే తోని మీ యొక్క డబ్బులు అయితే పంపించే ప్రయత్నం అయితే చేయండి. అది మాకు కొద్దిగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మోర్ టెస్టులు అందించడానికి అయితే మేమైతే మాకు కొంచెం సహాయం చేసినట్లు అవుతుంది అనమాట. రైట్, ఇక అది ఇచ్చిపెట్టేసినట్లయితే ఇక ఇక్కడ చూసినట్లయితే మీరు అన్ని బిట్స్ మరి ఇక్కడ ఆన్సర్ చేసిన తర్వాత లాస్ట్ లో ఇక్కడ ఓన్లీ డైరెక్ట్ గా మనకి ఇక్కడ సబ్మిట్ అనేటటువంటి బటన్ అయితే ఉందన్నమాట. సో ఈ సబ్మిట్ బటన్ పైన మీరు ప్రెస్ చేసినట్లయితే మీ యొక్క ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్ గా మీరు కంప్లీట్ చేసినట్టు అవుతుందన్నమాట. సో ఆల్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి, అన్ని క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా రాయండి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, your response has been recorded అని వచ్చింది. రైట్, ఇలా సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ వ్యూ స్కోర్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క స్కోర్ అనేది అక్కడ చూపిస్తుంది అనమాట. సో మనకు ఎన్ని స్కోర్ ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది చూపిస్తుంది అనమాట. నేను కొన్నే ఇక్కడ సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ చూడండి మనకు ఎనిమిది మార్కులు ఏమి రావడం జరిగింది. సో మీరు అట్లా అన్ని క్వశ్చన్స్ కనుక అటెంప్ట్ చేస్తే కనుక మనకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. సో దీని యొక్క రిజల్ట్ కూడా నేను ప్రకటిస్తాను, చేయడం అయితే జరుగుతుంది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అనమాట. సో ఎవరికి ఎంత ర్యాంక్ వచ్చింది ఏందనేది కూడా మేము అక్కడ అనౌన్స్మెంట్ అనేది చేస్తాం అనమాట. సో ఏ క్వశ్చన్ కి సో మనం కరెక్ట్ చేసాం, ఏ క్వశ్చన్ రాంగ్ అనేది రైట్ అనేది మనం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఎస్, మరి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి టెస్ట్ సిరీస్ ని మరి సక్సెస్ఫుల్ గా యూజ్ చేసుకోండి. సో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.